అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే, నీ భారం ఏదున్నా సరే నువ్వు నా మీద వేసేసేయ్, నీ మీద పెట్టుకొని నువ్వు అనవసరంగా ఆ బరువు మోయాల్సిన అవసరం లేదు. ఆ బరువు మోస్తూ అయ్యో ఇది బరువుగా ఉంది, అసలు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీ భారం ఏదున్నా సరే ఆ భారాన్ని తెచ్చి నా మీద వేసేసి నువ్వు ప్రశాంతంగా ఉండు, నెమ్మదిగా ఉండు, సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఆ భారం ఏదైనా సరే నేను మోస్తాను, నీకు సహాయం చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది ఎలాంటి రకరకాల పరిస్థితులను బట్టి మీరు బాధపడుతున్నా, ఆ బరువులు మోస్తున్నా, ఆ భారాన్ని మోస్తున్నా ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో చెప్తున్నాడు ఏమంటే, నీ భారము నువ్వు మోయొద్దు, ఎందుకంటే నువ్వు నా బిడ్డవు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కాబట్టి నీ భారాన్ని తెచ్చి నా మీద వేసేసేయి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. లోకంలో చూసుకుంటే మనము నా కష్టం ఇలా ఉంది, నా పరిస్థితి ఇలా ఉంది, నా బాధ ఇలా ఉంది అని చెప్పుకుంటే వినేవాళ్ళు కొంతమంది వింటారు, వాళ్ళు కూడా ఎంతసేపు వినరు. వీడు కనిపిస్తే ఎప్పుడు నాకు ఇదే చెప్తుంటాడు కదా అని చెప్పేసి కనిపించడు. మన కష్టాన్ని బాధను పంచుకోవడానికే ఎవరు ఇష్టపడరు. మరి దేవుడు ఏం చెప్తున్నా అంటే, నీ కష్టాన్ని బాధను పంచుకోవడానికే ఇష్టపడరు, మరి నీ బరువును మోయడానికి ఎవరు ఇష్టపడతారు? ఎవరు ఇష్టపడరు. నీకు అప్పులు ఉన్నాయనుకోండి, నాకు అప్పులున్నాయి అని చెప్పేసి ఎవరికన్నా మీ ఫ్రెండ్స్కో లేకపోతే ఇంకెవరికన్నా చెప్పండి చూద్దాము, వాళ్ళు ఏమైనా వచ్చి తీరుస్తారా? వాళ్ళు ఏమన్నా వచ్చి నీకు సాయం చేస్తారా? ఓ గమ్మున పో చాలు, నాకు కూడా అప్పులు ఉన్నాయి, నేనేం చేసేది అని చెప్పి అంటారు కదా. అలా పరిస్థితులు అలా ఉంటాయి, మనుషులైతే అలా ఉంటారు. కానీ దేవుడు అందుకే చెప్తున్నాడు ఏమంటే, నీ బరువు నీ భారం ఏదైతే ఉందో మనుషుల మీద మోపద్దు, నా మీద మోపుదురా అని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. కాబట్టి నీ బరువు ఏదున్నా నీ భారం ఏదున్నా తీసుకొచ్చి ఆయన యొద్ద పెట్టు, ఆయన మీద వేసేసాయి, నువ్వు నెమ్మదిగా ఉండు, ఆ భారాన్ని అంతా ఆయనే తొలగిస్తాడు. Praise the lord. కాబట్టి మనుషులపైన ఆధారపడద్దు, మనుషులపైన ఆనుకోవద్దు, మనుషులపైన నీ భారాన్ని మోపద్దు, మనుషులతో నీ కష్టాన్ని బాధను చెప్పుకోవద్దు. నా దేవుని దగ్గరికి రా, ఆయనతో చెప్పుకో, ఆయన మీద వేసేసాయి నీ భారాన్ని, ఆయనే కార్యం చేస్తాడు. Praise the lord. మనుషులతో నీ కష్టాన్ని పదే పదే చెప్పుకోవడం వల్ల వారికి నువ్వు చులకనైపోతావు. అది కాకుండా మనుషులతో నువ్వు పదే పదే చెప్పుకుంటావు అనుకో, వాళ్ళకి విసుగు వస్తుంది. ఛే, చెప్పింది చెప్తా అంటారు, ఎప్పుడు చూసినా ఇల్లు ఇంకేం పనిలే పాటలే అని చెప్పి అనుకుంటారు. అదే నా దేవుని దగ్గరికి రా, నువ్వు చెప్పింది 1000 సార్లు చెప్పు, ఆయన ఓపిగ్గా కూర్చొని వింటాడు. నీ మనసులో నువ్వు ఎంత భారంతో ఎంత బాధతో చెప్తున్నావో అది చూస్తాడు ఆయన.
అది చూసి ఖచ్చితంగా ఆ బాధను, ఆ భారాన్ని నీ నుండి తొలగిస్తాడు. Praise the Lord. ఈరోజు నీకు తినడానికి లేదని బాధపడుతున్నావో, వేసుకోవడానికి బట్టలు లేవని బాధపడుతున్నావో, అప్పులు అయిపోయినాయని బాధపడుతున్నావో, నాకేమీ లేదని బాధపడుతున్నావో, నేను ఒంటరినని బాధపడుతున్నావో, నన్ను పట్టించుకునే దిక్కు లేదని బాధపడుతున్నావో, నేను అనాథనని బాధపడుతున్నావో, లేకపోతే అనవసరంగా లేనిపోని వాటిలో నేను ఇరుక్కున్నానని బాధపడుతున్నావో, నాలో బలహీనతలు ఉన్నాయి వాటి నుంచి నేను బయట పడలేకపోతున్నానని చెప్పి బాధపడుతున్నావో, ఎలాంటి పరిస్థితులతో బాధపడుచున్నా, నువ్వు ఏ భారాన్ని మోస్తున్నా నా దేవుని దగ్గరికి రా. గర్భఫలం లేదా ఆయన ఇస్తాడు రా. నీకు కష్టం ఉంది ఆయన తీసేస్తాడు రా. కోర్టు కేసులు ఉన్నాయా వాటిని ఆయన క్లియర్ చేస్తాడు, నువ్వు రా. నువ్వు భారాన్ని మోయొద్దు, బరువును మోయొద్దు, ఆయన మీద వేసేసాయి. చాలామంది నా పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు కావట్లా, నా బిడ్డలకి ఇంకా జాబులు రావట్లా, ఏం భయపడద్దు, ఆయన దగ్గరికి రా. నీ భారాన్ని ఎత్తుకొచ్చి ఆయన మీద వేసేసి నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు. మీ పిల్లలు మీ మాటలు వినట్లేదా, మీరు చెప్పినట్టు వినట్లేదా, టెన్షన్ పడద్దు, ఆయన దగ్గరికి రా. మీరు రైతులు పంటలు వేస్తున్నారు, దిగుబడి రావట్లేదా, ఆయన దగ్గరికి రా. ఆ భారాన్ని ఆయన మీద వేసేయి, నువ్వు నిశ్చింతగా ఉండు, మంచి దిగుబడి వచ్చేలా ఆయన చేస్తాడు. నీకు అప్పులున్నా సొప్పులున్నా కూడా వాటితో నువ్వు నలిగిపోయి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన దగ్గరకు రా, ఆయన కార్యం చేస్తాడు. అందరూ నిన్ను దూషిస్తున్నారా, అందరూ నిన్ను అవమానపరుస్తున్నారా, అందరూ నిన్ను బాధిస్తున్నారా, ఆయన దగ్గరకు రా. నీ భారాన్ని తెచ్చి ఆయన మీద వేసేయి, ఆయన చూసుకుంటాడు. Praise the Lord. నా దేవుడు అన్నింటికీ అందరికీ చాలినవాడండి. Praise the Lord. అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు నా దేవుడు. అందుకే ఆయన పేరే ప్రేమ అయి ఉన్న దేవుడు, ప్రేమ ఆయన పేరు. కాబట్టి నీకు తెలుసా, నీ కోసం నా కోసం ఆయన ప్రాణాన్ని పెట్టేశాడు. ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగా పెట్టి నిన్ను నన్ను కొనుక్కున్నాడు. ఈ సమయంలో నువ్వు ఏ కులమో ఏ మతమో అవంతా దేవునికి అవసరం లేదు. నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన, కులమతాలతో ఆయనకేంది. కాబట్టి నీ భారాన్నంతా తెచ్చి ఆయన మీద వేసేసి నువ్వు మోయొద్దు బరువు, ఆ భారాన్ని నువ్వు మోయొద్దు, ఆయనే చూసుకుంటాడు. Praise the Lord. ఆయనే చెప్తున్నాడు చూడండి, నీ భారము తెచ్చి యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును అంటున్నాడు. నువ్వు ఎంతసేపు ఆ బాధను, ఆ భారాన్ని, బరువుని నీ మీద పెట్టుకొని మోస్తున్నంత వరకు కూడా ఆయన ఏం మాట్లాడు, ఆయన ఏం నిన్ను అడగడు. నిజము చెప్తాడంతే, నీ భారం తెచ్చి నా మీద వేయినా అని. అదే ఎప్పుడైతే ఆ భారాన్ని బరువుని తెచ్చి ప్రభా ఇదో నా భారము నా బరువు అని ఆయన మీద వేసేసి నువ్వు నిశ్చింతగా ఉంటావో అప్పుడు నీ జీవితంలో కార్యము జరుగుతుంది. Praise the Lord. Definitely నువ్వు ఊహించవు ఆ కార్యము, అటువంటి కార్యం నా దేవుడు చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అంటున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా అనవసరంగా ఆ బరువుని, ఆ బాధను, ఆ భారాన్ని మీరు మోయొద్దు. ఒకవేళ నువ్వు త్రాగుడుకు బానిస అయి ఉండొచ్చు, రకరకాల వ్యసనాలు ఉండొచ్చు, మీ హస్బెండ్స్ కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కావచ్చు, త్రాగుడికి బానిస అయిపోయారా, చెడు అలవాట్లకు దురలవాట్లకి బానిసలు అయిపోయారా, ఏం పర్లా, ఆ బరువుని, ఆ బాధను, ఆ భారాన్ని నువ్వు మోయొద్దు, తెచ్చి దేవుని మీద వేసేసేయ్. వాళ్ళు ఎన్ని రోజులలా ఆ త్రాగుడులోనే, ఆ దురలవాట్లలోనే, ఆ బానిసత్వంలోనే ఉంటారు. నేను కూడా చూస్తా, నా దేవుడు చూసుకుంటాడు, కార్యం చేస్తాడు ఖచ్చితంగా. ఎంతోమందిని ఇలాంటి వాళ్ళు ఎంతోమంది త్రాగుడంట, రకరకాల వ్యభిచారాలంట, రకరకాల వ్యసనాలకు బానిసలై, రకరకాల వ్యసనాలకు బానిసలు అయిపోయిన వారిని విడిపించి ఆయన సేవలు వాడుకుంటున్నాడు. ఈరోజు అనేకులను రక్షించే స్థితిలో వారిని పెట్టారు. వీళ్ళని కూడా మారుస్తాడు దేవుడు. రండి, ప్రైజ్ the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంకా ఎలాంటి సమస్యలతో, ఎలాంటి ఇబ్బందులతో, ఎలాంటి పరిస్థితుల్లో నలుగుచున్నా భయపడకండి. ఈ మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా రండి, నా దేవుని దగ్గరికి రండి. ఆయన కార్యం చేస్తాడు, ఆయన బలమైన బాహు విప్పుతాడు, మీ జీవితంలో కార్యాలు జరుగుతాయి, అంతే. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఉదయకాల సమయంలో దేవుడే ఈ మాటల ద్వారా, ఈ వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, రండి, ఆయన దగ్గరికి రండి. మీ జీవితాల్లో ఖచ్చితంగా గొప్ప కార్యాలు మీరు చూస్తారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ భారము నా మీద తెచ్చి వేసేసేయి, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను ఎన్నడూ నిన్ను కదలనీయనని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. తండ్రి, మీరు నీతిమంతులను కదలనిచ్చే దేవుడు కాదు తండ్రి, వారిని రక్షించే దేవుడు. అదే సమయంలో తండ్రి, ఎంతమంది అయితే వారి మీద ఉన్న ఆ కష్టము, బాధ, కన్నీరు, వేదన, నాయన ప్రభా, ఆ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆ భారాలన్నింటినీ తెచ్చి మీ మీద మోపుతున్నారు ప్రభు, వారందరినీ మీరు ఆదుకునే దేవుడు. ఆ భారములను మీరు మోసి తండ్రి వారికి నాయన ప్రభా సమాధానాన్ని, నెమ్మది, సంతోషం, ఆనందాన్ని ఇచ్చే దేవుడు. వారి జీవితాల్లో అనేక గొప్ప కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవ, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే మీ యొద్దకు వస్తున్నారో, మీ యందు విశ్వాసం ఉంచుతున్నారో, మీ పైన నమ్మకం ఉంచి వాళ్ళ భారాన్ని మీ పైన మోపుతున్నారు, వారందరి జీవితాల కార్యములు చేయండి. మీకు ఇష్టమైతే వారందరినీ రక్షణ మారు మనసులోకి నడిపించి నాయన ప్రభా యేసయ్య మీ చెంతకు చేర్చుకోండి స్వామి. నాయన మిమ్మల్ని పోలి నడుచుకోవడానికి కూడా సహాయం చేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన ప్రభా వారి జీవితాల్లో మీరు కార్యాలు జరిగించమని, సహాయం చేయమని, కృపనందించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.